మహబూబాబాద్లోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాలలో మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ పోలింగ్ సామగ్రిని పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధం చేశారు అధికారులు. మొత్తం ఓటర్లు 15,32,366 మంది, పురుషులు 7,47,836 మంది, మహిళలు 7,84,424 మంది ఉన్నారు. ఇతరులు 106 ఉన్నారు. ఇక్కడ మహిళా ఓటర్లు అధికంగా ఉన్నారు. పోలింగ్ కేంద్రాలు 1809 ఏర్పాటు చేశారు. సీసీటీవీలు 637, వెబ్ 1348, మోడల్ పోలింగ్ కేంద్రాలు 7, ఉమెన్ 35, వికలాంగులకు 7, యూత్ పోలింగ్ కేంద్రాలు 7 ఏర్పాటు చేశారు. 1506 మంది హోమ్ ఓటింగ్కి అప్లై చేసుకోగా 1397 మంది హోమ్ ఓటింగ్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 109 మంది ఓటు హక్కును వినియోగించుకోలేదు. 335 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటి నుంచి 1600 మందిని బైండ్ ఓవర్ చేశారు పోలీసులు. 1417 కేసులు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద 824 మందిని అరెస్ట్ చేశారు. 741 బెల్ట్ షాపులు సీజ్ చేశారు. 1,31,43,000 నగదును, 57,88,000 విలువ చేసే ఆభరణాలు, 1,21,00,000 విలువ చేసే మద్యాన్ని, 76,34,000 డ్రగ్స్ని సీజ్ చేశారు. 741 ఎక్సైజ్ కేసులు నమోదు చేశారు. 228 రూట్లు, 1174 లొకేషన్లు, 1809 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. సెక్టార్ అధికారులు 228 మంది, ఎంఓలు పీఓ 941, ఏపీఓ 941, ఓపీఓ 1882. మొత్తం ఎన్నికల విధుల్లో అధికారులు 3764 మంది. ప్రతి నియోజకవర్గ పరిధిలో పోలింగ్ సామగ్రి పంపిణీకి ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం 7 సెంటర్లు ఏర్పాటు చేశారు. మొత్తం బరిలో 23 మంది అభ్యర్థులు ఉన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ర్యాంపులు, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్లు, వీల్ చైర్స్, విద్యుత్, వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచారు.
బస్సు రెడీగా ఉంది. మీకోసమే బస్సు వెయిటింగ్ సార్ ఇక్కడ.
ఓకే ఓకే
PS number 28 వచ్చారా సార్? PS number 28.
కౌంటర్కి వెళ్ళండి. మీకు ఏదైతే అలాట్ చేయబడ్డ కౌంటర్ ఉందో ఆ కౌంటర్లోనే సంతకం చేయండి. సార్, ఇక్కడ ఎక్సెస్ అయితే మాత్రం ఆ పక్క టెంట్లోకి వెళ్ళండి. ఎక్సెస్ అయిన
ఆపమన్నారు అంటారు సార్. సార్, ఇక్కడ గేట్స్ లేవు, ఆపమన్నారు అంటారు.
మేడం, వాళ్ళు తెచ్చుకుంటాను, టిఫిన్ చేస్తారు, మీద ఆపమని మీ ఇష్టం.
అని మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒకసారి ఫోన్ చేయండి. దానికి సంబంధించినటువంటి మన వాళ్ళు అందరూ వచ్చేటట్టు. ఎలక్షన్ ఐడి ప్రకారంగా ఒకసారి చూసుకొని కౌంటర్ నెంబర్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి అక్కడ అటెండెన్స్ మీద వేసండి.